ఓం శ్రీ గురుభ్యో వెళతారనే మీమాంసలో కొన్ని విషయాలుగా మనం ఈరోజు చెప్పుకుందాం. తపస్సు. తపస్సు అంటే ముక్కు మూసుకొని అడవుల్లో కొండ కోనల్లో కూర్చోమని కాదు. నియమబద్ధమైన జీవితాన్ని ఆచరించడం తపస్సు కిందికే వస్తుంది. జీవితానికి కొన్ని నియమాలు పెట్టుకొని ఎన్ని ఆపదలు వచ్చినా నియమాన్ని వదలకపోవడం తపస్సే అవుతుంది. అయితే ఈ నియమం ఎవరికి ఇబ్బంది కలగకూడదు. బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఆడవాళ్ళకి దూరంగా ఉండమని కాదు, పిల్లల కోసం మాత్రమే స్త్రీకి దగ్గర అవ్వడం కూడా బ్రహ్మచర్యం క్రిందికి వస్తుంది. అలాగే రాత్రి సమయాల్లో మాత్రమే కలిసిన బ్రహ్మచర్యం పాటించటం అవుతుంది. పగటిపూట కలిస్తే వికృత చర్య అవుతుంది. రాక్షస సంతానాన్ని పొందుతారు. విపరీత ప్రవర్తనలకి గురవుతారు. శ్రద్ధ. ఈ శ్రద్ధ విషయంలో చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యమైన విషయం, ఏ పని చేసినా శ్రద్ధతో ఏకాగ్రతతో చేయాలి. మొదలుపెట్టిన పని ఫలితంతో సంబంధం లేకుండా పూర్తయ్యే వరకు వదలకూడదు. శ్రద్ధ అంటే శాస్త్రాన్ని అనుసరించి మాత్రమే జీవించడం. శాస్త్రంలో మనిషి గుణాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కో విధంగా చెప్పబడింది. వాటిని కలగాపులగం చేసేయకూడదు. ఇహ ఉపాసన. ఉపాసన అంటే దైవ ఉపాసన, పితృదేవతల పితరుల తప్పకుండా చెయ్యాలి. ఇవన్నీ చేసిన వారు ఉత్తరాయణ కాలంలో శుక్లపక్షంలో సూర్యలోకాన్ని పొందుతారు. అన్ని ప్రాణులకు అంతిమ ఆశ్రయం ఇది. ఇది అమృత లోకం, భయం ఉండదు. దేవయానం అని కూడా అంటారు. ఇక్కడికి వెళ్ళిన వారు మళ్ళీ పుట్టరు, మరు జన్మ ఉండదు. దక్షిణాయనం, దీనిని ఎవరు ఇష్టం పూర్తం కృతము చేస్తారో వారు వారు మళ్ళీ తిరిగి జన్మిస్తారు. సంతానాన్ని కోరేవారు దక్షిణాయనం పొందుతారు. ఇలాగే ఇష్టం అంటే ఇష్టమైన కర్మలు కాదండి. ఇష్టమైన కర్మలు చేసేవారు నరకాదులు పొందుతారు. బుద్ధికి తోచింది ఎప్పుడూ నిషిద్ధమే. ఇష్టం అనగా వైదిక కర్మలు, అగ్నిహోత్రం, వేదాధ్యయనం, అతిథులను కొలవడం వంటివి. పూర్తం అంటే బావులు, చెరువులు, తటాకాలు తవ్వించడం, అంతేకాకుండా దేవాలయాలు నిర్మించటం, అన్నసత్రాలు ఏర్పాటు చేయడం, ఇందులో దత్తం కూడా వస్తుంది. మరి దత్తం అంటే భూతదయ, శరణాగతులను రక్షించడం, యజ్ఞశాల వద్ద దానాలు చేయడం, ఇటువంటివి. ఇవన్నీ పుణ్యకర్మలు. పుణ్యం కోరి చేస్తున్నారు కనుక చంద్రలోకాన్ని పొందుతారు. పుణ్యం వల్ల జ్ఞానం రాదు. ఎందువల్లనంటే కర్మలు మాత్రమే చేసేవారు జ్ఞానాన్ని పొందరు. కర్మలు మాత్రమే చేస్తే కర్మఫలం పొందుతారు. ఫలితాలు ఇస్తూ పోతూ ఉంటుంది. ఫలితాలు అనుభవించడానికి మళ్ళీ జన్మించాల్సి ఉంటుంది. దక్షిణాయనంలో కృష్ణ పక్షంలో చంద్రలోకాన్ని పొందుతారు. పునరపి జననం పునరపి మరణం, తిరిగి తిరిగి పుడుతూనే ఉంటారు. చేసిన పుణ్యకర్మల్ని బట్టి స్వర్గంలో పుణ్యం అనుభవించాక మళ్ళీ భూమి మీద పుడతారు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.